మీకు ఒక సీక్రెట్ చెప్పనా? మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇది మీరు రియలైజ్ అయినా అవ్వకపోయినా మీ థాట్స్, మీ ఫీలింగ్స్, మీ ఎనర్జీ ఇవేం ర్యాండమ్ కాదు. ఇవి ఇప్పుడే మీ లైఫ్ని క్రియేట్ చేస్తున్నాయి. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మీరు మీ పవర్ నుండి క్రియేట్ చేస్తున్నారా లేకపోతే మీ పెయిన్ నుండా? మేనిఫెస్టేషన్ అంటే మ్యాజిక్ కాదు, అలానే పాజిటివ్ థింకింగ్ కూడా కాదు. It's pure energy, frequency and identity. మీరు డిజర్వ్ చేసిందని కాదు, మీరు ఏ థింగ్స్ని డిజర్వ్ చేస్తారని మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారో ఆ థింగ్స్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. మీరు లోపల లోపల ఇంటర్నల్గా ఈ థింగ్స్ అన్నిటికీ నేను డిజర్వింగ్ కాదు అని ఫీల్ అయితే మాత్రం మీ లైఫ్ మళ్ళీ మళ్ళీ మీకు అదే ప్రూవ్ చేస్తూ ఉంటుంది కదా. కానీ వన్స్ మీ ఇంటర్నల్ డైలాగ్, ఇంటర్నల్ స్టోరీ ఏదైతే ఉందో దాన్ని చేంజ్ చేస్తే మీ రియాలిటీ మీకు నచ్చినట్లు మారుతుంది. అసలు మీ ఎనర్జీ ఎంత పవర్ఫుల్ అని మీకు తెలిస్తే ఒక సింగిల్ సెకండ్, ఒక సింగిల్ థాట్ కూడా వేస్ట్ చేసుకోరు మిమ్మల్ని డౌట్ చేసుకుంటూ. అసలు ఎందుకంటే మీరు ఇక్కడ చేసి చేయడానికి రాలేదు, అట్రాక్ట్ చేయడానికి వచ్చారు. పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉండడం, పెద్ద పెద్ద గోల్స్ ఉండడం ఇవేం డెల్యూజన్ కాదు. జస్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు రియలైజ్ అయ్యారు మీరు ఎంత పవర్ఫుల్ పర్సన్ అని చెప్పి. ఈ ట్రూత్ని మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం మేనిఫెస్టేషన్ మాత్రమే కాదు, పవర్ఫుల్ పర్సన్గా మారబోతున్నాం. బాయ్.